మాది కొమరగిరి. నేను 8 ఎకరాస్ చేస్తున్నాను. అప్పుడే 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను ఇదివరకు వేరే ప్రోడక్ట్లు వాడేవాడిని. నాకు అంత లివర్ మీద ఏది అంత ఎఫెక్టివ్గా ఏది పనిచేయలేదు. నేను కాన్ఫైర్ లివ్ అని కొత్త ప్రోడక్ట్ వచ్చింది. ఇది కేజీకి 5 గ్రాములు నేను వాడాను. వాడిన తర్వాత అంతకుముందు మనకి లివర్ మీద చుట్టూరు వైట్గా ఉండేది. ఈ ప్రోడక్ట్ లివ్ వాడిన తర్వాత, ప్రోడక్ట్ వాడిన తర్వాత నాకు ఒక 2 or 3 వీక్స్కి చుట్టూరు చింతపక్క కలర్ వచ్చి లివర్ చాలా యాక్టివ్గా ఉంది, బాగుంది ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత నాకు అన్ని విధాల దీని రిజల్ట్ అయితే నాకు అన్ని విధాలా కనబడ్డది. అలాగే బయట కూడా వాడాను. ఎప్పుడు నేను ఇదివరకు వాడిన వైట్ కట్ వచ్చేది ఏ ప్రోడక్ట్ వాడినా, కానీ వేరే కాన్ఫైర్ ఫీడ్ బయట వచ్చింది. ఇది కూడా 5 గ్రామ్స్ పెట్టుకోండి. నేను 10 డేస్ నుంచి పెట్టుకుంటూ వచ్చాను. మళ్ళీ వైట్ పీకలు కనబడటం కానీ వైట్ గట్ట రావటం కానీ ఏమీ లేదు. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది.